హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుందండి. మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ వాటర్తో నా డేని స్టార్ట్ చేస్తాను. ఈరోజు మార్నింగ్ వాకింగ్కి అయితే వెళ్ళలేదు. సిక్స్ థర్టీ అయిపోయింది కదండి, పిల్లలకి స్కూల్ ఉంది. నేను ఒక గ్లాస్ వాటర్ తాగేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టేశాను. రాత్రి దోసల పిండి రుబ్బానండి. మార్నింగ్కి చక్కగా ఈ విధంగా ఫర్మెంట్ అయ్యి పొంగింది. మనకి దోసల పిండి అయినా సరే, ఇడ్లీ పిండి అయినా సరే ఈ విధంగా బాగా ఫర్మెంట్ అయ్యి పిండి పొంగితేనే వాటి టేస్ట్ బాగుంటుంది కదండి. మాకు వింటర్లో ఇక్కడ చాలా చలి కదండి. మేము అప్పుడు ఆ టైంలో ఇడ్లీ పిండి రుబ్బుకున్నా సరే, దోశ పిండి రుబ్బినా సరే, టూ త్రీ డేస్ బయట ఉంచేసినా సరే పిండి మాత్రం అలాగే ఉండేదండి. అస్సలు ఫర్మెంట్ అయ్యేదే కాదు, ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉండేదన్నమాట. రుబ్బిన పిండి రుబ్బినట్టే ఉండేది. దోశలు వేసుకున్న, ఇడ్లీ వేసుకున్నా సరే అసలు టేస్ట్లెస్గా ఉండేవి గట్టిగా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా సరే చక్కగా ఈ విధంగా ఫర్మెంట్ అయ్యి పులుస్తుంది. ఇలా ఉంటేనే మనకి ఇడ్లీ వేసుకున్న దోశలు వేసుకున్న టేస్టీగా వస్తాయి కదండి. మా కాలనీలో పక్షులు చాలా ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడు నేను మీకు వాయిస్ ఇస్తూ ఉంటే బ్యాక్గ్రౌండ్లో వాటి సౌండ్స్ వినిపిస్తుంది కదా, నా వీడియోకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా ఉంది వాటి వాయిస్. మా ఇంట్లోనే మెట్ల దగ్గర, అంటే డాబా పైకి వెళ్ళే మెట్ల దగ్గర పెద్ద విండో ఉంటుందండి. అందులో చాలా పక్షులు, పక్షి పిల్లలు ఉంటాయన్నమాట. మార్నింగ్ టైంలో చక్కగా ఈ విధంగా మనకి ఆ సౌండ్స్ అవి వినిపిస్తూ ఉంటాయి. మా కాలనీలో అందరూ కూడా పక్షి ప్రేమికులండి. పక్షులు ఉండటం కోసం, గుడ్లు పెట్టుకోవడం కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. టైంకి వాటికి ఫుడ్ కూడా పెడుతూ ఉంటారు. ఇంకెక్కడ నేను ఈరోజు దోశల్లోకి చట్నీ, పల్లీ చట్నీ ప్రిపేర్ చేశానండి. ఇడ్లీలు చేసినా దోశలు చేసినా నేను ఎక్కువగా పల్లీ చట్నీనే ప్రిపేర్ చేస్తాను. పిల్లలు ఇష్టంగా ఈ పల్లీ చట్నీనే తింటారు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు నిద్ర లేచి బ్రష్ చేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఫస్ట్ యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ వరకు స్కూల్ ఉంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేసి వాళ్ళిద్దరికీ చెరుకో దోశ తినిపించేశాను. ఈరోజు రాగి జావ ఏమీ ప్రిపేర్ చేయలేదండి. నేను రాగి జావ ప్రిపేర్ చేసినా కూడా అది వాళ్ళు పాలతోనే తాగుతున్నారు, మజ్జిగ వేసేస్తే అస్సలు తాగట్లేదనమాట. ఇంక ఇప్పుడు అలా పాలతో తాగితే వేడి చేస్తుందేమో అని నేను ప్రిపేర్ చేయడం మానేశాను. ఇంకా ఇంకా దోశలు తిని వెళ్ళిపోతున్నారండి. చిన్న చిన్న మినీ దోశలాగా వేసి అవే బాక్స్లో పెట్టి పంపిస్తున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి సాటర్డే వరకు ఫస్ట్ యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ ఉన్నాయండి. ఇంకా మండే నుంచి సమ్మర్ హాలిడేస్ ఇస్తారు. జూలై ఫస్ట్ వరకు సమ్మర్ హాలిడేస్ అండి. అంటే జూలై సెకండ్న వీళ్ళకి స్కూల్స్ రీఓపెన్ ఉంటాయి. జూన్ మొత్తం కూడా వీళ్ళకి హాలిడేస్ ఉంటాయి.
మార్నింగ్ సిక్స్ అవ్వకుండానే మా కాలనీలో ఈ సౌండ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయండి. అవి ఏంటి అంటే bread bun, pav bhaji bun, pizza base ఇవన్నీ ఉంటాయి కదండి. అవి మార్నింగ్ టైంలో ఈ విధంగా సైకిల్ మీద తీసుకొస్తూ ఉంటారనమాట. ఇక్కడ వాళ్ళు ఎక్కువగా బ్రెడ్, బన్ను, పావు బాజీ, చపాతీ ఇవి ఎక్కువగా తింటారండి. మనలాగా ఇడ్లీ, దోశలు, వడలు ఇవన్నీ కూడా ఎవరు తినరు. ఇంకా మార్నింగ్ సిక్స్ అవ్వకుండానే కాలనీలోకి ఈ బ్రెడ్, బన్ను సైకిల్స్ వచ్చేస్తాయండి. ఇంకా సౌండ్స్ వినగానే ఎవరికి కావాలో వాళ్ళు వచ్చి తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకెక్కడ నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక మంచి డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేసుకుని తాగుతున్నానండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఫ్రెష్ పుదీనా కూడా వేసి వీటన్నింటినీ బాగా మరిగించి గోరువెచ్చగా అయిన తర్వాత తీసుకోవాలి. ఈ డీటాక్స్ వాటర్ హెల్త్కి చాలా చాలా మంచిదండి. మార్నింగ్ టైంలో తీసుకోవటం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మార్నింగ్ టైంలో ఎంటీ స్టమక్తో ఈ మెంతులు జీలకర్ర వాటర్ని తీసుకోవటం వల్ల మన బాడీలో ఉండే టాక్సిన్స్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపోయి మన ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతాయి. ముఖ్యంగా ఆడవాళ్ళలో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లమ్స్ అనేవి ఈ మధ్య కాలంలో ఎక్కువయ్యాయి కదండి. రెగ్యులర్గా ఇటువంటి డీటాక్స్ వాటర్స్ని తీసుకోవటం వల్ల పీరియడ్స్ అనేవి రెగ్యులర్ అవుతాయి. అలాగే బీపీ, షుగర్ని అదుపులో ఉంచడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి, పీరియడ్స్లో వచ్చే పెయిన్ని తగ్గించడానికి కూడా ఈ డీటాక్స్ వాటర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ముందు రోజు నైటే ఈ మెంతుల్ని, జీలకర్రని వాటర్లో నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ ఆ వాటర్ని మీరు డైరెక్ట్ తీసుకోవచ్చండి. లేదంటే ఈ విధంగా వాటర్లో వేసి మరిగించైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ మా హస్బెండ్ కోసం కారం దోశ ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలు, ఒక రెండు ఆనియన్స్, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను వింటర్లో ఎక్కువగా ఈ కారం దోశ ప్రిపేర్ చేసేదాన్నండి. ఇక్కడ ఉండే చలికి ఈ కారానికి సరిగ్గా సరిపోయేదన్నమాట. సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం నేను ఈ కారం దోశ ప్రిపేర్ చేయడం. నేను ఇందులో కొంచెం ఎండుమిరపకాయలు తొక్కు వేసి ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే సమ్మర్ కదా, సమ్మర్లో మనం కారం దోశ తింటే చాలా వేడి చేసేస్తుందండి. బయట అసలే ఎండలు మండిపోతున్నాయి కదా. కొంతమంది పడని వాళ్ళకి కారం దోశ తింటే కనుక కడుపులో మంట, గ్యాస్ ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. వింటర్లో అయితే పర్వాలేదు, కానీ సమ్మర్లో ఎక్కువగా మనం కారం దోశ తినకూడదండి. ఒకవేళ తినాలి అనిపిస్తే కనుక ఒకటి లేదా రెండు దోశలు మాత్రమే తినాలి, అంతకంటే ఎక్కువ అస్సలు తినద్దు ఎండలో. ఈ దోశ పెనం మీరు ఆల్రెడీ చూసారు కదండి, ఇండస్ వ్యాలీ వాళ్ళ వెబ్సైట్ నుంచి తీసుకున్నాను. అండ్ లాస్ట్ వీడియోస్లో ఈ దోశ పెనం సీజనింగ్ ఏ విధంగా యూస్ చేసుకోవాలి, యూస్ చేసుకున్న తర్వాత ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి ఇవన్నీ కూడా చూపించాను కదండి. అండ్ చాలా బాగుంది. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక నా కూపన్ కోడ్ యూస్ చేస్తే మీకు ట్వెల్వ్ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంటుంది.
దోశ వేసుకున్న తర్వాత దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న కారం అప్లై చేసి ఒకవైపే కాల్చి తీసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మనం డైరెక్ట్ కారం అప్లై చేసి తినొచ్చు, లేదంటే పైన ఈ విధంగా ఎగ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎగ్ కారం దోశ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఈ టైంకి అంటే ఈ ఎలక్షన్స్ టైంకి ఆంధ్రాలో ఉండాలి, ఆంధ్ర రావాలి అని ప్లాన్ చేసుకున్నానండి. అయితే నా ప్లానింగు, నా ఆలోచనలు అన్నీ కూడా తారుమారు అయిపోయాయి. నేను సాహితీ సాత్విక్ వాళ్ళకి మే ఫస్ట్ వీక్లోనే హాలిడేస్ ఇచ్చేస్తారేమో అని అనుకున్నాను. కానీ వీళ్ళకి మే సెకండ్ వీక్ వరకు స్కూల్ ఉంది. సరే స్కూల్ ఉన్నా సరే లీవ్ పెట్టి వచ్చేద్దాం అనుకున్నానండి. కానీ వీళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వాళ్ళ ప్రిన్సిపాల్ సార్ అయితే అస్సలు లీవ్ ఇవ్వనన్నారు. ఎందుకంటే మేము మొన్నే టెన్ డేస్ లీవ్ పెట్టి వచ్చాం కదండి, ఎగ్జామ్స్ మిస్ చేయొద్దన్నారు. సరే వీళ్ళకి సాటర్డేతో ఎగ్జామ్స్ అయిపోతాయి కదా, సండే ఇక్కడ నుంచి ట్రైన్ ఉందండి. ఇంకా మండే మనకి ఎలక్షన్స్ కదా, సండే ఎక్కి మండే దిగుదాం అనుకున్నాను. అయితే ఆ సండే ట్రైన్కి కూడా టికెట్స్ అన్నీ కూడా బుక్ అయిపోయాయి, టికెట్స్ లేవండి. నా ఓటు హక్కు నేను వినియోగించుకోలేకపోతున్నాను అని చాలా బాధగా ఉంది నాకైతే. మా హస్బెండ్ ఓటు అయితే మిస్ అయింది అని చెప్పారంటండి. స్లిప్ ఏదో కనిపించలేదు, మీరు మళ్ళీ అప్లై చేసుకోవాలి అన్నారంట. సరే మా హస్బెండ్కి ఎలాగో ఓటు లేదు, నాకైతే ఉంది కదా, నాకు ఓటు వేయాలని చాలా ఉందండి. మా పెద్దన్నయ్యకి ఫోన్ చేసి, అన్నయ్య నాకు ఎలాగైనా ఓటు వేయాలని ఉంది, ఆన్లైన్లో ఏమైనా వేయొచ్చా ఇక్కడి నుంచి తెలుసుకుని చెప్పు అన్నయ్య అన్నాను. అలా కుదరదమ్మా, నేను డైరెక్ట్ వచ్చి ఓటు వేయాలి అన్నాడు. నాకైతే చాలా బాధగా ఉందండి ఈసారి నా ఓటు హక్కు నేను వినియోగించుకోవట్లేదు అని. నేను అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. దూరంగా ఉంటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. దగ్గరగా ఉన్న వాళ్ళు, మన ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోండి. ఓటు హక్కు మాత్రమే కాదండి, మన బాధ్యత కూడా. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ఇంక ఇక్కడ నేను పిల్లలు స్కూల్ నుంచి తొందరగా వచ్చేస్తారు కదా, అందుకని వంట కూడా తొందరగానే కంప్లీట్ చేసేసానండి. శనగపప్పు క్యాబేజ్ ఫ్రై చేశాను. సో ఫ్రిడ్జ్లో రసం ఉంది, అలాగే పెరుగు కూడా ఉంది, అందుకని సింపుల్గా కర్రీ ఒకటే ప్రిపేర్ చేశాను. ఇంక ఇక్కడ నేను చింతపండు గుజ్జు సెపరేట్ చేసి స్టోర్ చేసుకుందాము అని చింతపండు రాత్రి నానబెట్టానండి. నేను మొన్న ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను ఈ చింతపండు, కానీ అస్సలు బాగాలేదండి. ఎందుకో ఇది గట్టిగా బిగిసిపోయినట్టు అయిపోయింది, ఎండకో దేనికో తెలీదు. అలాగే ఇందులో గింజలు, ఈ పీచు ఇదంతా కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. అందుకని రాత్రి వాటర్లో నానబెట్టేశాను. మార్నింగ్ ఈ విధంగా గుజ్జు తీసేసానండి సెపరేట్ చేసి. చాలా టైం పట్టేసిందండి నాకు ఈ చింతపండు గుజ్జు తీయడానికి, విసుగొచ్చేసిందనమాట. ఏ పని అవ్వలేదు, ఇంకా స్నానం కూడా చేయలేదు, సింక్లో గిన్నెలు కూడా తోమలేదు, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయిపోయింది. ఇంకా ఈ చింతపండు గుజ్జుని సాయంత్రం ఎప్పుడో తీద్దాంలే అంటే నానబెట్టేశాను కదండి, ఎండకి స్మెల్ వచ్చేస్తుందేమో అని భయం. ఇంకా గుజ్జు తీసేసిన తర్వాత ఈ విధంగా అందులో కొంచెం సాల్ట్, ఆయిల్ వేసి దగ్గర పడే వరకు మనం ఒకసారి ఉడికించుకుంటే గనక ఇది మనకి ఒక సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా అస్తమాను కష్టపడిన అవసరం లేదు. మన రసంలో కానీ లేదంటే పప్పులో వెటిలో వేసుకోవాలన్నా వెంటనే మనం ఇన్స్టెంట్గా తీసుకుని వేసేసుకోవచ్చు. ఒకసారి కష్టపడితే మనకి తర్వాత తర్వాత కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. టైం ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారు. రావడం రావడమే చాలా నీరసంగా డల్గా వచ్చారనమాట.
వీళ్ళ స్కూల్లో పార్క్ ఉందండి. వీళ్ళ స్కూల్ వ్యాన్ వచ్చే లోపు వీళ్ళు ఆ పార్క్లో ఆటలు ఆడుతూ ఉంటారు. వాటర్ సరిగా తాగారో లేదో తెలీదు, ఎండలో ఆటలు ఆడారు కదండి, డీహైడ్రేట్ అయిపోయారనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత తలనొప్పిగా ఉంది, వామిటింగ్ వచ్చేలాగా ఉంది అని డల్గా కూర్చున్నారు ఇద్దరు. ఇంక ఇంట్లో ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉంటే ఇద్దరికి చెరుకు గ్లాసు కలిపిచ్చానండి. ఓఆర్ఎస్ తాగిన తర్వాత కొంతసేపటికి అన్నం పెట్టాను. అన్నం తిన్న తర్వాత సాహితీ పెరుగు తింటాను అంది. ఇంకా పెరుగులో కొంచెం పటిక బెల్లం పౌడర్ వేసి ఇస్తున్నాను. సాత్విక్కి ఒక చిన్న గ్లాస్తో మజ్జిగ కలిపిస్తున్నానండి. సమ్మర్లో పిల్లలకి ఏదో ఒక లిక్విడ్ మనం ఇస్తూ ఉండాలి. వాటర్ కూడా ఎక్కువగా తాగిస్తూ ఉండాలండి. పిల్లలు సమ్మర్లో ఎక్కువగా ఎండలో ఆటలాడి డీహైడ్రేట్ అయిపోతూ ఉంటారు. వాటర్ తాగాలి అని కూడా వాళ్ళకి గుర్తుండదు కదండి. మనమే గుర్తు చేసి వాటర్ అవన్నీ కూడా తాగిస్తూ ఉండాలి. మజ్జిగ లేదంటే ఏవో ఒక ఫ్రూట్ జ్యూసెస్ ఇస్తూ ఉండాలి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరిని ఇక్కడ నేను కొంతసేపు పడుకోబెట్టేస్తున్నానండి. కొంతమంది పిల్లలు నిద్ర వస్తే వాళ్ళంతట వాళ్ళే వెళ్ళి పడుకుంటారు కదా, కానీ సాహితీ సాత్విక్ మాత్రం అలా కాదండి. నేను పక్కన ఉండాలన్నమాట. సాత్విక్ అయితే మరీను ఈ విధంగా చేతిపై పడుకోబెట్టుకుంటే వెంటనే నిద్రపోతాడు. చిన్నప్పటి నుంచి అలా అలవాటైపోయిందండి. వాళ్ళంతట వాళ్ళు ఎప్పుడు వెళ్ళి పడుకుంటారో, ఎప్పుడు ఈ అలవాట్లన్నీ మానుకుంటారో అనిపిస్తుంది నాకైతే. ఈ విధంగా మధ్యాహ్నం టైంలో పడుకోబెడితే ఒక టూ త్రీ అవర్స్ పడుకుంటారు. కానీ ఈ మధ్యకాలంలో అయితే పడుకోవట్లేదండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకుని హోంవర్క్లు చేయడం స్టార్ట్ చేస్తారు. హోంవర్క్స్ అన్నీ అయ్యేసరికి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయిపోతుంది. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ ఏదో ఒకటి తినేసి పార్క్లో ఆడుకోవడానికి వెళ్ళిపోతారు. ఆ విధంగా వాళ్ళకి పడుకునే అంత టైం ఉండదన్నమాట. ఇంక ఈరోజు నీరసంగా ఉన్నారని పడుకోబెట్టేశాను. పిల్లలిద్దరూ పడుకున్న తర్వాత కిచెన్లోకి వచ్చి నా పనులు అయితే స్టార్ట్ చేశాను. చింతపండు గుజ్జు ఉడకబెట్టి పెట్టుకున్నాను కదండి, అది బాగా చల్లారిపోయింది. ఈ విధంగా ఒక గాజు సీసాలోకి తీసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చింతపండు గుజ్జు తీసేసి ఉడకబెట్టి స్టోర్ చేసుకుంటే అది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మీరు గుజ్జు తీసిన తర్వాత డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇంకా మార్నింగ్ నుంచి గిన్నెలు కూడా కడగలేదండి, సింక్లో అలాగే ఉన్నాయి. ఇంకా సింక్లో గిన్నెలన్నీ కడిగేసి సింకు కిచెన్ అంతా కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఒక్కొక్కసారి ఇలాగే ఉంటుంది కదండి, ఏ పని అవ్వదు. ఇంకా కిచెన్ సర్దుకున్న తర్వాత ఇల్లు కూడా నీట్గా సర్దుకుని తుడుచుకుని స్నానం చేసి వచ్చేసరికి మా పిల్లలిద్దరూ కూడా నిద్రలేచారు. ఇంకా నేను ఆఫ్టర్నూన్ భోజనం కూడా చేయలేదండి. టైం దాటేసింది కదా అని ఒక గ్లాస్ మజ్జిగ అయితే తాగేశాను. ఇంకా పిల్లలు లేచిన తర్వాత వాటర్ మిలన్ జ్యూస్ చేస్తున్నాను. మనం సమ్మర్లో వాటర్ మెలన్ ఎక్కువగా తింటూ ఉంటాం కదండి. వాటర్ మెలన్ మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత దాన్ని కట్ చేసిన తర్వాత ఈ విధంగా టిష్యూ పేపర్ కానీ లేదంటే ఒక కాటన్ కానీ దానిపైన ఈ విధంగా పెట్టి చూస్తే టిష్యూ పేపర్కి కానీ కాటన్కి కానీ రెడ్ కలర్ అంటుకుందనుకోండి, అది ఇంజెక్టెడ్ వాటర్ మెలన్ అని అర్థం అండి. అంటే ఇప్పుడు వాటర్ మెలన్కి కలర్ రావడం కోసం అలాగే స్వీట్నెస్ కోసం కొన్ని ఇంజెక్షన్స్ అనేవి ఇంజెక్ట్ చేస్తూ ఉంటారంటండి. అది మనం ఎలా తెలుసుకోవాలి అంటే కట్ చేసిన తర్వాత ఈ విధంగా టిష్యూ పేపర్ కానీ కాటన్ కానీ పెడితే ఆ కాటన్కి కానీ టిష్యూ పేపర్కి కానీ రెడ్ కలర్ అంటుకుంటుందంటండి. అలా అంటుకుంటే అది ఇంజెక్టెడ్ అని అర్థం. అటువంటి వాటర్ మెలన్స్ని మనం తినకపోవడమే మంచిదంటండి. వాటిని తినడం వల్ల చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయంట. ఇప్పుడు మనం తినే ఫుడ్ మొత్తం కూడా కల్తీనే కదండి. ప్రతిదీ కూడా ఈ విధంగా మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను, వాటర్ మెలాన్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది. కానీ మేము ఇక్కడ తెచ్చుకున్న ప్రతి వాటర్ మెలాన్ని ఈ విధంగా చెక్ చేస్తూ ఉంటానండి. ఏది కూడా కల్తీ కాదనమాట. అంటే ఏది కూడా ఈ విధంగా నాకు ఎప్పుడు కూడా కలర్ అనేది అంటుకోలేదు. న్యాచురల్గానే పండిస్తారనమాట. ఇక్కడ ఎటువంటి ఇంజెక్షన్స్ లాంటివి ఏవి కూడా చెయ్యరు. ఎందుకైనా మంచిది, వాటర్ మెలాన్ తెచ్చుకున్న తర్వాత తప్పనిసరిగా ఈ విధంగా మీరు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే తినండి. నేను ఇక్కడ వాటర్ మెలాన్ జ్యూస్ చేస్తున్నాను. దీనికోసం వాటర్ మెలాన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి మిక్సీ జార్లోకి తీసుకుని అందులో నేను స్వీట్నెస్ కోసం కొంచెం షుగర్ యాడ్ చేశానండి. స్వీట్నెస్ కోసం నేను ఎక్కువగా తేనె యాడ్ చేస్తూ ఉంటాను. అయితే తేనె ప్రస్తుతానికి లేదు, అయిపోయింది. అందుకని షుగర్ యాడ్ చేశాను. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసేసి స్ట్రెయిన్ చేసి తీసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే సబ్జా సీడ్స్ని వాటర్లో నానబెట్టుకుని ఉంచుకున్నానండి. ఈ సబ్జా సీడ్స్ని కూడా ఈ జ్యూస్లో మిక్స్ చేసుకుంటున్నాను. సమ్మర్లో మనం ఎక్కువగా సబ్జా సీడ్స్ని తీసుకోవటం వల్ల శరీరంలో వేడి తగ్గుతుందండి. పిల్లలకి కూడా మనం రెగ్యులర్గా వీటిని ఇవ్వచ్చు. ఈ విధంగా మనం ఏ జ్యూస్ ప్రిపేర్ చేసుకున్నా సరే ఆ జ్యూస్లో సబ్జా సీడ్స్ని మనం మిక్స్ చేసుకోవచ్చండి. లేదంటే మీకు బాగా వేడి చేసింది అని అనుకుంటే కనుక సబ్ సబ్జా సీడ్స్ని ఈ విధంగా వాటర్లో నానబెట్టి ఒక గ్లాస్ వాటర్ తీసుకుని అందులో సబ్జా సీడ్స్ని మిక్స్ చేసుకుని అందులోనే ఒక హాఫ్ లెమన్, ఒక రెండు టేబుల్ స్పూన్ల పంచదారను కూడా వేసి బాగా మిక్స్ చేసి తీసుకుంటే ఒంట్లో వేడి తగ్గుతుంది. వాటర్ మెలాన్ జ్యూస్ రెడీ అయిపోయింది. ఇందులో మీరు కావాలంటే ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకోవచ్చు, పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పిల్లల కోసం అవి ఏవి కూడా యాడ్ చేయలేదండి, ప్లెయిన్గానే ఇస్తున్నాను. సాహితి అన్ని రకాల ఫ్రూట్స్ తింటుందండి, ఏ జ్యూస్ చేసి ఇచ్చినా తాగుతుంది. కానీ మా సాత్విక్ అలా కాదండి. ఈ వాటర్ మెలాన్ జ్యూస్ కూడా అంతకుముందు తాగేవాడు కాదు, ఇప్పుడిప్పుడు అలవాటు చేసుకుంటున్నాడు. అన్ని రకాల ఫ్రూట్స్ కూడా తినడండి. వాడు తినేది రెండు మూడు ఫ్రూట్సే ఇష్టంగా తింటాడు. సీజనల్ ఫ్రూట్స్లో మ్యాంగో తింటాడు, అలాగే జామకాయ తింటాడండి. కానీ జామకాయలు ఇక్కడ పెద్దగా దొరకవు. యాపిల్ తింటాడు, ఆ యాపిల్ కూడా ఇష్టంగా తినడనమాట, ఎప్పుడో ఒకసారి అట్లా తింటాడు అంతే. ఇంకా బనానా, వాటర్ మెలాన్, ఆరెంజెస్ ఏవి కూడా తినడండి. అవి ఈ విధంగా జ్యూస్ చేసిస్తే కొంచెం తాగుతాడు. అందుకోసం సాత్విక్ కోసమే ఈ విధంగా జ్యూసెస్ ప్రిపేర్ చేస్తాను. ఇంకా నాకైతే వాటర్ మెలాన్ జ్యూస్ తాగడం కంటే కూడా ఈ విధంగా వాటర్ మెలాన్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని పైన బ్లాక్ సాల్ట్, పెప్పర్ పౌడర్ ఇవన్నీ వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం. నేను పెట్టిన విలేజ్ వ్లాగ్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా నచ్చాయి కదండి. చాలా మంచి వ్యూస్ వచ్చాయి ఆ వీడియోస్ అన్నిటికీ, అలాగే మంచి కామెంట్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు నేను పెట్టే వ్లాగ్స్కి ఎందుకో వ్యూస్ చాలా తగ్గాయండి. మీకు ఎటువంటి కంటెంట్ కావాలి, ఎటువంటి వీడియోస్ కావాలి అనేది తప్పకుండా నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు చూస్తేనే కదా నాకు వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.